Hi friends, finally Bigg Boss Season 9 grand launch అయితే అయింది Sunday. Celebrities and commoners enter అయ్యారు హౌస్లోకి. బిగ్ బాస్ హౌస్ అయితే ఈసారి చాలా బాగుంది. 2 హౌసెస్ ఉన్నాయి. Out house for celebrities, luxury house for commoners. Colours, designs అన్నీ కూడా చాలా బాగున్నాయి. కంటెస్టెంట్స్ ఎవరు వెళ్ళారంటే భరణి శంకర్, ఈయన సోఫార్ జర్నీ అయితే ఇంప్రెసివ్గా ఉంది. సృష్టి వర్మ డీసెంట్ పర్ఫార్మర్ వైబ్ అయితే ఉంది. డెమన్ పవన్, ఈయన మాటలు తక్కువ చేతులు చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇమాన్యుయల్, ఈయన హౌస్ డ్యూటీస్లో చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఎంటర్టైనింగ్గా కూడా ఉన్నారు. అప్పుడే మాస్క్ మ్యాన్తో గొడవ కూడా అయింది. శ్రీజ, ఈమె హౌస్లోకి వెళ్తుందని మనందరికీ ముందే తెలుసు. కొంచెం ఓవర్ ఇన్వాల్వ్ అయితే అవుతున్నట్టు అనిపించింది నాకు. టెనెంట్స్ని ఫుడ్ తినమని ఫోర్స్ చేయడం ఎందుకో అంత అవసరం లేదనిపించింది. రాము రాథోడ్ ఫోక్ వైబ్ అయితే ఉంది, బట్ ఈయనకి ఇంకా స్కోప్ రాలేదు. కళ్యాణ్ పడాల హౌస్లో యాక్టివ్గా ఉన్నారు సోఫార్. సంజన, ఈమె ఆల్రెడీ కొంచెం నెగిటివ్ అయితే అయ్యారు బయట, యాటిట్యూడ్ వైబ్ అయితే కనిపిస్తుంది ఈమెలో. మాస్క్ మ్యాన్, ఈయన ఎందుకు ఫుడ్ తినమని ఫోర్స్ చేస్తున్నారో, ఎందుకు ఏడుస్తున్నారో, ఎందుకు గొడవ పడుతున్నారో చాలా షేడ్స్ అయితే ఉన్నాయి ఈయన దగ్గర. జాగ్రత్తగా ఉండకపోతే ఈయన ఫస్ట్ 5 వీక్స్లోనే వెళ్ళిపోతారు. రీతు చౌదరి, ఇంకా ఈమె మీద నాకైతే ఎలాంటి ఇంప్రెషన్ రాలేదు. సుమన్ శెట్టి, ఆయన వాయిస్సే నేను వినలేదు, మేబీ నాగార్జున గారితోనే ఎక్కువ మాట్లాడతారేమో. ఈయన ఓపెన్ అవ్వకపోతే చాలా కష్టం. ఓవరాల్గా సెలబ్రిటీస్ లిస్ట్ అయితే ఇది. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టే వాళ్ళే ఎంటర్ అయ్యారు హౌస్లోకి. ఇంకా ఫస్ట్ వీక్ నామినేషన్స్ ఏదైతే మండే టెలికాస్ట్ అవ్వాలి, బట్ అవ్వలేదు, ఎందుకంటే నామినేషన్సే మండే మిడ్ నైట్ అయ్యాయి బిగ్ బాస్ హౌస్లో. నాకు తెలిసిన డీటెయిల్స్ ప్రకారం నామినేషన్స్లో ఉన్న contestants Sanjana, Ritu Chowdary, Srishti, Suman Shetty, Flora Saini, Ramu Rathod, Emmanuel, Demon Pavan, Tanuja. లిస్ట్లో అందరూ సెలబ్రిటీసే ఉన్నారు ఎక్సెప్ట్ డెమన్ పవన్. మేబీ ఒక్కో కామనర్ని ఒక్కో సెలబ్రిటీని నామినేట్ చేయమనొచ్చు, ఆర్ యునానిమస్గా డెసిషన్ తీసుకుని నామినేట్ అయినా చేయమనొచ్చు. అండ్ సెలబ్స్ కూడా ఒక్క కామనర్ని నామినేట్ చేయమని చెప్పారేమో. లిస్ట్ అయితే చాలా వరకు ఎక్స్పెక్టెడే. ఈ వీక్ సుమన్ శెట్టి యాక్టివ్గా లేకపోతే వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. డెమన్ పవన్ కొంచెం సైలెంట్ అయినా కూడా అగ్ని పరీక్ష అప్పుడు ఓట్స్ బాగానే పడ్డాయి ఈయనకి, సో ఈయన సేవ్ అవుతారు. సంజన మీద ఆల్రెడీ నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి బయట, ఈమె కూడా డేంజర్ జోన్లో ఉంది. మిగిలిన వాళ్ళు పర్వాలా, ఇంకో 2 వీక్స్ అయితే మేనేజ్ చేసేయచ్చు. హౌస్లో మీకు ఎవరు నచ్చారో సోఫార్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.